హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు ఒక సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ తోటి మీ ముందుకు వచ్చాను. ఇది చక్కగా లంచ్ బాక్స్లోకైనా చేసుకోవచ్చు, లేదు అంటే ఎప్పుడైనా సింపుల్గా టేస్ట్గా తినాలనిపించినప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అదేనండి సోయా చంక్స్ కీమా రైస్. ఈ రైస్ తయారు చేయడం కోసం ఒక గ్లాస్ వాటర్ని మరిగించుకుని అందులోకి ఒక కప్పు సోయా చంక్స్ వేసుకుని ఒక రెండు పొంగులు వచ్చేంత వరకు ఉడికించుకుని పక్కకి దించేసుకుని చల్లటి నీళ్ళల్లో వేసుకుని వీటిని చక్కగా నీళ్ళన్నీ పిండేసుకుని వీటిని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. దీనికి ఒక్కొక్క పల్స్ ఇస్తూ చక్కగా కీమాలాగా గ్రైండ్ చేసుకోవాలి. మరి మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండేటట్టుగా గ్రైండ్ చేసుకోవాలండి, కచ్చపచ్చగా ఉండాలన్నమాట. దీన్ని పక్కన పెట్టుకోండి. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని కాస్త ఆయిల్ వేసుకుని ఇందులోకి ఒక స్పూన్ జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి ముక్కలు ఒక స్పూన్ ఉండేటట్టు వేసుకోండి. అలాగే ఒక కప్పు సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ఈ ఉల్లిపాయ ముక్కలు ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఈ రైస్ చాలా టేస్ట్గా బాగుంటుంది. అలాగే సోయా చంక్స్లో ప్రోటీన్ కూడా ఎక్కువగా ఉంటుందండి. పిల్లలకి చక్కగా చేసి పెట్టవచ్చు అప్పుడప్పుడును. ఇలా ఉల్లిపాయ ముక్కలు ఎర్రగా వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ సోయా చంక్స్ కీమాని ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా అంతా వేసేసుకున్నాక మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇది కలుపుకుంటూ వేయించుకోవాలండి. ఒక ఐదు నిమిషాల పాటు వేయించుకోవాలి, అడుగు పట్టకుండా చూసుకోండి. ఇలా కలుపుకుంటూ ఒక ఐదు నిమిషాల పాటు వేయించుకుంటే ఇలా చక్కగా పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి ఒక అర స్పూన్ పసుపు, మీ రుచికి సరిపడగా కారం, ఉప్పు వేసుకోండి. నేనైతే ఒకటిన్నర స్పూన్ కారం, మా టేస్ట్కి సరిపడగా సాల్ట్ వేసుకున్నాను. అలాగే ఒక స్పూన్ గరం మసాలా, మీ దగ్గర గరం మసాలా ఉంటే గరం మసాలా, లేదు అంటే చికెన్ మసాలా ఏది ఉంటే అది వేసుకోవచ్చు. ఈ ఇలా వేసుకుని ఇదంతా ఒకసారి కలిపేసుకోవాలి. ఇలాగా ఇదంతా కలిసిన తర్వాత దీనిలోకి చిన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలండి, ఒక రెండు టమాటాలని ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోండి. ఈ టమాటాలు వేసిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు, అంటే ఇవి సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఇలా అంతా కలుపుకుంటూ మగ్గించుకుని ఇప్పుడు ఇందులోకి ఉడికించుకున్న రైస్ వేసుకోవాలండి. పొడి పొడిగా ఉడికించుకున్న రైస్ని వేసుకోవాలన్నమాట. నేనైతే ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు రైస్ వేసుకున్నాను. ఇందులోకి కొద్దిగా సన్నగా కట్ చేసిన కొత్తిమీర, అలాగా ఒక స్పూన్ నెయ్యి వేసుకుని నాలుగు పక్కల కలిసేటట్టుగా చక్కగా అంతా కలిపేసుకోవడమే. ఈ రైస్ చాలా టేస్ట్గా బాగుంటుందండి. లంచ్ బాక్స్కి పెట్టవచ్చు, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళైనా పిల్లలు స్కూల్కి వెళ్ళే పిల్లలకైనా సరే చక్కగా ఈ రైస్ని చేసి పెట్టవచ్చు. టేస్ట్ బాగుంటుంది, అలాగే సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ప్రోటీన్ కూడా ఎక్కువగా ఉంటుందండి. ఇలా అంతా కలిపేసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. ఈ రైసు అచ్చంగా కీమాతో చేసినట్టుగానే చాలా టేస్ట్గా బాగుంటుందండి. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ చాలా సింపుల్గా, టేస్టీగా, ఈజీగా ప్రిపేర్ చేసుకునే సోయా చంక్స్ కీమా రైస్. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. బాయ్ అండి.